నేను నీకు. ఓ, నేనీను నీకు. నేనీను. ఎవరికి ఇవ్వాలి చెప్పు? ఎవరికి ఇవ్వాలా?
నాకే.
కమ్మలు. కమ్మలు.
నాకే.
నేనీను మే నీకు. నేనీను, నేనీను, నేనీను. ఎవరికి ఇవ్వాలి చెప్పు ఇంకా? ఎవరికి ఇవ్వాలా? ఎవరికి ఇవ్వాలా? సంజుకి ఈను. నేను ఎందుకు ఇచ్చా సంజుకి? నేనీను.
అక్క.
ఏ అక్కకా?
పాపం.
నేను ఎందుకు ఇచ్చాను అక్కకా? నేనీను తాప్సికి కానీ.
పాపం.
ఏం పాపం? ఏం పోయి నాకేమి వాళ్ళమ్మ ఇచ్చది, నేను ఎందుకు ఇచ్చాను?
అమ్మ ఇత్తది.
నేనీను.
అమ్మ.
నేనీను. మీ అమ్మకాడ ఏమి లేవు, ఏమి ఇది. నీకేమి ఇది మీ అమ్మ.
అక్క ఇత్తది.
అక్క ఎందుకు ఇచ్చది నీకు? ఈదు. సంజు కూడా ఈడు. సంజు ఎందుకు ఇచ్చాడు నీకా? ఆ? సంజు ఎందుకు ఇచ్చాడు నీకు? ఈడు.
తాత, తాత.
తాత ఈడు, ఎవరు ఈరు. తాత ఎందుకు ఇచ్చాడు నీకా? తాత కాడ ఎండాయి కమ్మలు ఈయన.
నాకేంది?
నీ కాడనే ఉన్నాయి కమ్మలా? నీకెట్టొచ్చినాయా? ఎవరు తెచ్చిచ్చినారు నీకా?
నాకే.
ఎవరు తెచ్చిచ్చినారు కమ్మలు? ఎవరు తెచ్చిచ్చినారు?
అమ్మ.
ఆ?
అమ్మ.
మీ అమ్మకి లేవు, మీ అమ్మకే లేవు.
లేవా?
లేవు.
నాకేంది?
ఎవరు తెచ్చారు నీకు కమ్మలు? ఆ? ఎవరు తెచ్చారు చెప్పా?
అమ్మ తెచ్చ.
అమ్మ తేదు, ఏం తేదు, ఎవరు తేరు.
అమ్మ తాతే.
అవ్వ ఎందుకు ఇచ్చదా? నానమ్మ ఎందుకు ఇచ్చదా? నేనీనుమా. నేనీను.
నాకేంది?
నీకే ఎందుకు ఇచ్చా నేనా? నేనీను. నా కమ్మలు నాకే కావాలి, నేను ఎవరికి?
నాకేంది?
నేనీను మో. నేనీను.
నాకేంది?
నేనీను ఎవరికి?
నాకేంది?
నేను తాప్సీకీను, నీకీను, ఎవరికి?
అమ్మ.
అమ్మకి, అమ్మకి ఎవరికి? అక్కకి ఇయ్యాలా? ఆ? ఎవరికా? ఎవరికా?
తాతకి.
తాచికి నేను ఎందుకు ఇచ్చాను? నేనీను. నేనీను.
పాపం.
ఏం పాపమా?
అక్క.
అక్కకి ఏం పాపమా? తీ, తీద్దది. అబ్బా, తీ. పాపం అంటే నువ్వు సంపాదించియే.
పాపం.
మీ నాయన తెచ్చిమన్నట్టయితే పాపం అయితే. నువ్వే ఇయ్యి. మీ డాడీని తెమ్మని నువ్వు ఈ పాపం అయితే తాప్సీకి నేను ఎందుకు ఇచ్చానా? ఆ?
తన్నుకి.
చందుకు కూడా ఇచ్చా? ఇద్దరికి ఇచ్చా? అన్నీ ఇచ్చా? నీకొద్దా? నీకు లేకుండా వాళ్ళకి ఇచ్చేస్తావా? పాపమా వల్ల చెప్పా. నీకొద్దా? నీకు కూడా కావాలా? మరి నీకెట్టొచ్చాయి? తాప్సీకి ఎట్టిచ్చావు, సంజుకి ఎట్టిచ్చావు? ఎవరు తెచ్చిచ్చారు నీకు?
నాకే.
ఎవరు తెచ్చిచ్చారు?
అక్కద్దు.
ఏ వద్దు.
పాపం పాపం ఇందాక ఈకంటే అక్కకంటివే.
నాకే.
నాకే ఇప్పుడు అక్కకు వద్దంటున్నావు, ఇందాక పాపం అంటివే.
నాకే.
పాపం అంటే ఇందాక.
అక్కద్దు. ఏ వద్దు, నాకే.
నీకే ఇచ్చాడు నా కమలా పెట్టుకుంటా. తాప్సీకి ఇచ్చాలే.
నాకే.
పాపం అంటివే, తాప్సీ పాపం అంటివే, పాపం తాప్సీ అంటివే. అబ్బా ఇప్పుడు అమ్మా అమ్మా చిన్న నటివి కాదు, నటివి నాగరాణి నటివి కానీ నువ్వా? నాగరాణి నటివేనా? అబ్బా
నాకే.
తాప్సీకి ఇచ్చాలేమ్మా.
నాకే.
నువ్వు ఇందాక పాపం అక్కకి అంటివే.
అబ్బా నాకే.
అబ్బా
అక్కద్దు. ఏ వద్దు, నాకే.
నీకే ఇచ్చానా?
అగ్గ అక్కద్దు. నాకే.
నీకే ఇచ్చానా? తాప్సీ పాపం కదా.
నాకే.
తాప్సీకే
తన్నుకే. తన్నుకే.
తీసిచ్చానా? తీసిచ్చానా కమలా? తీసిచ్చలి తీసిచ్చలి. ఎవరికి ఇయ్యాలా?
నాకే.
తాప్సీకే?
తాతి. అక్కద్దు. నాకే.
నీకే ఇయ్యాలా? ఏమంట నీకే ఎందుకు ఇయ్యాలా, అక్కకి ఎందుకు వద్దు? నేను నీకు మేయ్.
నాకే. నాకు.
నేను తాప్సీకి ఇచ్చా.
నాకు.
నేను తాప్సీకి ఈను, నీకీను, ఎవరికి పోమ్మా నేనా?
నాకి.
నేను ఎవరికి ఇంతలే. ఎందుకు ఇయ్యాలా నీకా?
నాకి. నాకి.
ఎందుకు ఇయ్యాలా?
నా.
ఎన్ని జతలు కావాలి చెప్పా? ఎన్ని కావాలా? ఎన్ని జతలు కావాలా?
ఇన్ని. ఇందు.
ఓ మాకు ఇద్దా?
ఇద్దు. ఇద్దు. ఇద్దులే.
ఓ మాకు కూడా వద్దా? ఏమి
నాకే.
నీకే ఇయ్యాలా? ఎవరికి వద్దా? ఇందాక తాప్సీకి పాపం అంటివే.
అక్కద్దు.
అక్కకి ఇచ్చాలేమ్మా పాపమ్మా.
ఏదు. అక్కద్దు.
అక్కకి ఇచ్చా,
అక్క నాకి.
అక్కకిచ్చా, నీకిచ్చా, అక్కకిచ్చా,
నాకు. ఎందుకే?
సంజుకు కూడా ఇచ్చా, మళ్ళీ నీకు కూడా ఇచ్చా.
నాకు.
ముగ్గురికి ఇచ్చానా? ముగ్గురికే? అట్టయితే ఓకేనా?
నాకే.
అట్టయితే ఓకేనా? చెప్పు.
ఓకే.
ఓకే, అట్టయితే ఓకే.
నాకి.
కాదు, 3 జతలు తెస్తే ఓకే, ఒక జత అయితే
ఆలు.
ఆరు.
ఆరు జతలా? అమ్మ, డబ్బులు ఎట్టొచ్చదే? ఆరు జతలు కమ్మలు తేవాలంటే డబ్బులు ఎట్టొచ్చది?
నాకి.
నీకు ఎన్ని జతలు కావాలా?
ఏడు.
ఆ? ఎన్ని జతలా?
ఏడు.
ఏడు జతలా? ఓయమ్మ, నా దగ్గర లేదు తల్లి లెక్క. నాకు ఎట్టొచ్చది అంత లెక్క? ఆ?
ఈమ.
ఎట్టొచ్చది మా నాకా? నాకు ఎట్టొచ్చది? నాకు ఎట్టొచ్చది? అంత లెక్క ఎట్టొచ్చది నాకు? ఎవరిచ్చారు?
తమ్మలు.
ఆ?
కమ్మలు.
కమ్మలు తేను నాకు ఎట్టొచ్చది? ఏడు జతలు తేను ఎట్టొచ్చది? ఎవరిచ్చారు నాకు డబ్బులు?
ఈమ.
ఎవరిచ్చారు చెప్పా?
ఏ.
నాకు డబ్బులు ఎట్టొచ్చది?
ఏ.
ఎవరిస్తారు?
కమ్మలు.
కమ్మలే. ఎవరు డబ్బులు ఇస్తారు? నేను ఏడు జతలు తేను.
ఈమ.
ఆ? ఏడు జతలు లెక్క ఎట్టొచ్చది మా నాకా?
ఏడు.
మా ఏడు జతలు నాకు లెక్క ఎట్టొచ్చది? ఎవరిచ్చారు చెప్పా?
ఏడు.
ఏడు జతలకి ఎట్టొచ్చది నేను డబ్బులు నా దగ్గర?
ఏడు.
చిట్టి తల్లి, నా దగ్గర డబ్బు లేదు. నేను ఎవరికి ఇనుమా.
ఏడు.
మీ డాడీని అడుగుమా.
ఏడు.
ఏడు జతలు కావాలి నీకా? రోజు ఒక జత? 7 రోజులు ఏడు జతలా?
ఏడు.
ఆ?
కమ్మలు.
ఏ ఇచ్చారా తీసుకుందిరా. ఏ ఇచ్చా తీసుకుందిరా. తాప్సీకి ఇద్దామా? ఆ? ఆ? తాప్సీకి పాపము ఈ అంటే ఇందాక.
నాకే.
గోరింటాకు బట్ట చేయి పెట్టు బాగా. ఎవరు పెట్టినారు మా గోరింటాకు నీకా? ఎవరు పెట్టిన?
అమ్మ.
అమ్మ పెట్టిందా?
నేనే పెట్టిందా.
నువ్వే పెట్టుకున్నా? మందపల్లి ఎవరున్నారు నైనా? మందపల్లి ఎవరున్నారు?
నేను.
ఆహా, మందపల్లి ఎవరున్నారు చెప్పు నాకు. కమ్మలు ఇచ్చానా? కమ్మలా?
నాకి.
ఏ, తీసిచ్చా. మందపల్లి ఎవరున్నారు? ఎవరు?
అవ్వ ఉంది.
అవ్వ ఉందా? ఇంకా ఎవరున్నారు?
తాత ఉంది.
తాత ఉన్నాడా? అవ్వ తాత ఇద్దరున్నారు మందపల్ల. పోతావా? ఎప్పుడు పోతావు?
పేపర్.
రేపు పోతావా? ఆ?
టమాటా.
ఆ?
కమ్మలు.
కమ్మలు తెమ్మంటావా వాళ్ళనా? సరే, మీ మందపల్లి అవ్వని తెమ్మను కమ్మలు. ఇదో, ఇదో, నేను ఇచ్చారా తీసుకుందాం అయితే. ఓకే ఫ్రెండ్స్, చూడండి మా చిట్టి తల్లి మా ఇప్పుడే కమ్మలు కావాలంట, ఉంగరాలు కావాలంట. ఈ చెయ్యి పీకుతుంది, చేతిలో ఉండి ఉంగరం ఇవ్వమంటుంది, కమ్మలు ఇవ్వమంటుంది. చూడు ఫ్రెండ్స్, మా చిట్టి తల్లి మాటలు ఎలా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మా చిట్టి తల్లికి ఏడు జతలు కమ్మలు కావాలంట ఫ్రెండ్స్. ఆడివి నుంచుకుని చూడు. ఓకే, బాయ్ బాయ్ చెప్దురా.